హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం పార్ట్ వన్ ఫార్టీ సిక్స్ విందాం. ఎవరి అండో చూసుకుని నా మీద రెచ్చిపోదామని అనుకోకండి. ఆ అండే కొన్ని రోజుల్లో నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది. ఇక మీకేమండగా ఉంటుంది. కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానండి. మీ అందరూ కలిసి నన్నేదో చేస్తామన్న భ్రమలో ఉండకండి. అది నీకే మంచిది కాదు, వర్షిణి వైపు అదోలా చూస్తూ అన్నాడు ఇషాన్. మిమ్మల్ని ఏదో చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. ఆ ఉద్దేశమే నాకుంటే మీరిప్పుడు ఇలా ఉండేవారే కాదు, ఘాటుగా అంది వర్షిణి. ఆమె ఏ ఉద్దేశంతో అంటుందో ఇషాన్కి అర్థమై మొహంలో రంగులు మారాయి. ఆమె మాటలు అర్థం కాక అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. సంథింగ్ ఫిషీ అనుకున్నారు. వర్షిణి మాటలకు అర్థమేంటి? కొడుకును తామందరి ముందు నిలదీయడం, మర్మంగా మాట్లాడడం చూస్తుంటే ఇద్దరి మధ్య ఏదో జరిగిందనిపిస్తోంది. లేకపోతే వర్షిణి అలా తన ముందు మాట్లాడే అమ్మాయి కాదు. ఇద్దరూ పోటీ పెట్టుకోవడం ఏంటో, బరిలో దిగిన పందెం కోడల్లా కాలు దువ్వడం ఏంటో అసలు అర్థం కావడం లేదు. ఇద్దరు ఇలా మాటలు విసురుకుంటున్నారంటే పెద్ద విషయమే ఉంది. ఎలా తెలుసుకోవాలి అని ఆలోచనలో పడ్డాడు సంతోష్. అందరి ముందు అలా మాట్లాడితే వాళ్ళకి అనుమానం రాదు. తను చేసిన పొరపాటును పట్టుకుని పదే పదే వేలెత్తి చూపుతోంది. చేసిన తప్పుకు పశ్చాత్తాపం చెంది క్షమాపణ అడుగుతున్నా పట్టించుకోకుండా దూరం పెడుతుందే కాక ఇలా నలుగురిలోనూ అవమానకరంగా మాట్లాడుతుందా? అందరూ తమ వైపు అనుమానంగా చూస్తున్నారు. ముఖ్యంగా తండ్రి. ఆయన అనుమానంగా తమ ఇద్దరినీ చూడడం అతని దృష్టి దాటిపోలేదు. ఇడియట్, డాడీ ఉన్నాడని కూడా లేకుండా ఎలా మాట్లాడుతోందో. తానే ఆమెను రెచ్చగొట్టాడన్న విషయం మర్చిపోయి పళ్ళు నూరుకున్నాడు ఇషాన్. వర్షిణి మీద ఎన్నడూ రానంత ఆగ్రహం ముంచుకొచ్చింది. ఎర్రబడ్డ కళ్లతో ఆమె వైపు ఉరిమి చూశాడు. కానీ వర్షిణి అతని చూపులను లెక్క చేయలేదు. నేనేదో చేస్తానని భయపడకండి, చిన్నగా నవ్వింది. ఆమె తన్నంత తేలిగ్గా హేళనగా మాట్లాడడం ఇషాన్ భరించలేకపోయాడు. తండ్రి ఉన్నాడని తన కోపాన్ని అణుచుకున్నాడు. వర్షిణి ఇంతలోనే సీరియస్ అవుతూ, ఈ కంపెనీ బాగోగులు కూడా నా బాధ్యత. నేను ఇక్కడ పెట్టుబడి పెట్టాను. నేను నిన్ను దెబ్బ కడితే నేను కూడా దెబ్బ అయిపోతాను కదా. ఇంత చిన్న లాజిక్ కూడా మన చైర్మన్ గారికి అర్థం కాలేదనుకుంటా, వెక్కిరింతగా అంది వర్షిణి. ఆ మాటలకు అతని మొహంలో రంగులు మారాయి. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఆ మాత్రం తెలియకుండా నేను ఈ చైర్మన్ కుర్చీలో కూర్చోలేదు. నాకంతా తెలుసు. కొంతమంది తమ గెలుపు కోసం తాము నష్టపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళని దెబ్బ కొట్టాలి, వాళ్ళని నష్టపరచాలనుకుంటారు. అలాంటి వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను, తాను కూడా హేళనగా అన్నాడు. ఓ, మిస్టర్ ఇషాన్ వర్మ తెలివిగలవారే, నన్ను బాగా అర్థం చేసుకున్నారు. వ్యంగ్యం మిళితం చేసంటూ, మీరు కంపెనీ పైకి తీసుకురావడానికి ఎటువంటి మంచి నిర్ణయాలు తీసుకున్నా మద్దతిస్తాను. అలా కాకుండా కంపెనీకి నష్టం చేకూర్చే నిర్ణయాలైతే తప్పకుండా మేమందరం ఒకటే అడ్డుకుంటాం, గంభీరంగా అంది వర్షిణి.
వర్షిణి తమను కూడా కలుపుకుని అనడంతో లక్ష్మణ్ అండ్ గ్యాంగ్ సంబరపడ్డారు. మిస్సెస్ అమృతవర్షిణి, ఈ కంపెనీ మా డాడీ స్థాపించారు. ఎన్నో ఏళ్ల కష్టం ఇది, అహోరాత్రుల శ్రమ ఇది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కంపెనీని స్థాయికి తీసుకొచ్చారు. ఆ తండ్రికి వారసుడిగా ఆ కష్టాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత నాకుంది. ఇవాళ మీరొచ్చి కంపెనీ బాగోగుల గురించి మాట్లాడితే వినే స్థితిలో నేను లేను. నా కంపెనీని ఎలా చూసుకోవాలో, ఏ విధంగా దాన్ని పైకి తీసుకురావాలో నాకు తెలుసు. మీ సలహాలు సూచనలు తీసుకునే స్థితికి నేను ఇంకా దిగజారలేదు. అటువంటి స్థితికి వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని అడిగి మీ సలహాలు సూచనలు పాటిస్తాను ఘాటుగా అన్నాడు ఇషాన్. తను అన్న దాంట్లో తప్పేముంది ఇషాన్, తన మీద అంతగా విరుచుకుపడుతున్నావు అని అడిగాడు లక్ష్మణ్. చూడండి లక్ష్మణ్ గారు, ఇది మా ఇద్దరికి సంబంధించిన మ్యాటర్, మీరు ఇందులో కల్పించుకోకండి. తను అన్నదానికి నేను తగిన సమాధానం ఇచ్చే తీరతాను. ఇక మీరు ఈ మాటలన్నీ ఆపి సైన్ పెట్టేస్తే నేను ఈ మీటింగ్ ముగిస్తాను. ఇంకా మీతో ముచ్చట్లు పెట్టడానికి నాకు టైం లేదు ఆగ్రహంగా అన్నాడు ఇషాన్. లక్ష్మణ్ కూడా కోపంగా, ఇది మీ ఇద్దరి మ్యాటర్ ఎలా అవుతుంది? ఇది కంపెనీకి సంబంధించిన మ్యాటర్. మీరు ఇలా బెదిరించో భయపెట్టో మాతో సంతకాలు పెట్టించలేరు కోపంగా అన్నాడు లక్ష్మణ్. ఇషాన్ కోపంగా ఏదో అనుభూతుండగా గొడవ పెద్దదయ్యేటట్టుగా ఉందని గ్రహించిన వర్షిణి, మిస్టర్ లక్ష్మణ్ గారు, ఇషాన్ వర్మ గారు అంత పట్టుదలగా ఉన్నారు. తను గెలుస్తానని అంత నమ్మకంతో ఉన్నప్పుడు మనం అతన్ని సహకరించడం మంచిది. ఈ ఒక్కసారికి చూద్దాం. అతను సక్సెస్ అయితే మనందరికీ లాభాలే కాదు, మన కంపెనీకి మంచి పేరు కూడా వస్తుంది కదా. ఏమంటారు? వాళ్ళ వైపు అభ్యర్థనగా చూస్తూ అంది వర్షిణి. వర్షిణి అలా ఇషాన్కి మద్దతుగా మాట్లాడడంతో లక్ష్మణ్ అవాక్కయ్యాడు. ఆమె ఒప్పుకోదేమో, తాము కూడా ఆమె వైపు నిలబడి అండగా ఉన్నట్టుగా కలరింగ్ ఇచ్చి ఆమెను తమలో కలుపుకోవాలి. తద్వారా ఇషాను చైర్మన్ పదవి నుండి దించాలనుకుంటే ఇలా జరిగిందేంటి? ఇప్పటి వరకు ఇద్దరూ సై అంటే సై అని పోట్లాడుకుని మళ్ళీ అతని ఫేవర్గా మాట్లాడుతోందేంటి అమ్మాయి? అసలేమీ అర్థం కావడం లేదు. తను గెలవాలని అనుకుంటోంది, మళ్ళీ ఎందుకు ఇషాన్కి సహకరిస్తోంది మరి? అసలు వీరిద్దరి మధ్య ఏం జరుగుతోంది? వాళ్ళిద్దరి మాటలను బట్టి చూస్తుంటే ఇద్దరి మధ్య ఏదో జరిగిందనిపిస్తోంది. అది బిజినెస్కి సంబంధించిందా లేదా వ్యక్తిగతమైందా? ఆలోచనలో పడ్డాడు లక్ష్మణ్. మిస్టర్ లక్ష్మణ్, ఏమంటారు? వర్షిణి మాటతో ఉలిక్కిపడి ఆలోచనలు చాలించాడు. కానీ మీ కంపెనీ ఈ కంపెనీ ఒకే ప్రోడక్ట్ లాంచ్ చేస్తే ఫెయిల్ అయిపోతుందేమో, అంత రిస్క్ అవసరమా అన్నాడు లక్ష్మణ్. ప్రోడక్ట్ ఫెయిల్ అవుతుందని మీరెందుకు అనుకుంటున్నారు? ఒకవేళ మా ప్రోడక్టే ఫెయిల్ అవ్వచ్చు కదా, ఎవరికి తెలుసు? ఏదైనా ఒక పని మొదలుపెట్టేటప్పుడు సక్సెస్ అవుతుందనే కదా మొదలు పెడతాం. మీరు కూడా ఇప్పుడు అదే నమ్మకంతో ఉండి ఇషాన్ వర్మ గారి సహకరించండి.
ఇంతవరకు ఈ కంపెనీ అభివృద్ధికి ఎలా తోడ్పడ్డారో ఇక ముందు కూడా అలాగే మీ సహకారం అందించండి. ఇంతవరకు మీ అందరూ ఒకరినొకరు సహకరించుకుని ముందుకు వెళ్లారు. ఇప్పుడు నేనొచ్చి మీ మధ్య భేదాభిప్రాయాలు తెచ్చానన్న చెడ్డ పేరు నాకు రానివ్వకండి. Please, this is my request. కాదనకుండా సంతకాలు పెట్టండి. నేను చెప్తున్నాను కదా, తప్పకుండా ప్రోడక్ట్ సక్సెస్ అవుతుంది. తన మాటలతో లక్ష్మణ్ కన్విన్స్ చేసింది వర్షిణి. వర్షిణి మాటలకు సంతోష్ ఆశ్చర్యపోయాడు. ఇప్పటి వరకు సయ్యి అంటే సయ్యి అని కొడుకుతో పోటీ పడింది. వాడిని నిలదీసింది. తన ప్రశ్నలతో ఇరుకుని పెట్టాలని చూసింది. మళ్ళీ ఇంతలోనే వాడికి మద్దతుగా వీళ్ళని కన్విన్స్ చేస్తోంది. అసలు ఏం జరుగుతోంది, ఏమీ అర్థం కావడం లేదే అనుకుంటూ అయోమయంగా వర్షిణి వైపు చూస్తున్నాడు సంతోష్. ఇప్పుడు వర్షిణి మాట వింటే ఆమె తమ మీద గౌరవం పెరుగుతుంది. మెల్లగా ఆమెను తమలో కలుపుకోవచ్చు. ఒక్కసారి ఆమె తమలో కలిసిందంటే మెల్లగా తాము అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోవచ్చు. Sravanthi group of industries C E O తమతో ఉందంటే మార్కెట్లో తమకి కూడా పేరు ప్రతిష్టలు వస్తాయి. తమ ఇతర కంపెనీల్లో కూడా పెట్టుబడులు రావచ్చు. మెల్లగా వాళ్ళ కంపెనీలతో కూడా తాము బిజినెస్ చేయొచ్చు. ఆమెతో మంచిగా ఉండి తమ పనులు నెరవేర్చుకోవడమే కాక బిజినెస్ను డెవలప్ చేసుకోవచ్చు. మెల్లగా ఇషాన్ని పక్కకు తప్పించొచ్చని పథకం వేసుకున్న లక్ష్మణ్, ఓకే అమ్మా, నీ మాట మీద గౌరవంతో మేము ఒప్పుకుంటున్నాం. లేకపోతే మేము అసలు సంతకం పెట్టేవాళ్ళమే కాదు. ఈ మీటింగ్ నుంచి వాకౌట్ చేసేవాళ్ళం. కేవలం కేవలం నువ్వు చెప్పావని మాత్రమే ఒప్పుకుంటున్నాం. ఆమంటే తనకి ఎంతో గౌరవం బిల్డప్ ఇచ్చాడు లక్ష్మణ్. లక్ష్మణ్ ఏదంటే అదే అని అతని గ్యాంగ్ కూడా సంతకాలు చేయడానికి ఒప్పుకున్నారు. Thank you Lakshman గారు, thank you very much. మీ అందరికీ కూడా నా మాట మన్నించి ఒప్పుకున్నందుకు thank you అంది సంతోషంగా వర్షిణి. తన మాట కాదని వర్షిణి ఒక్క మాట చెప్పగానే ఒప్పుకున్న వాళ్ళ మీద అతనికి మండిపోయింది. వాళ్ళు వర్షిణి తమ వైపు లాక్కోవాలని ఇలా మాట్లాడుతున్నారని అర్థమైంది. వాళ్ళు మంచివారు అనుకుంటోంది. ముందు ముందు తెలుస్తుందిలే. ఒక్క దెబ్బ పడితే గాని వాళ్ళు ఎలాంటి వారో అమ్మగారికి తెలిసిరాదు. పళ్ళికిలిస్తూ అందరితో ఎలా మాట్లాడుతోందో. Thanks అంట thanks అంటూ పళ్ళు నూరుకున్నాడు ఇషాన్. వాళ్ళ మీద కంటే వర్షిణి మీద ఇషాన్కి ఎక్కువ కోపం వచ్చింది. నేను సాఫ్ట్గా డీల్ చేస్తుంటే నా మంచితనం నీకు అర్థం కావడం లేదు. ఇక నుంచి నాలో మరో ఇషాన్ని చూద్దువు గాని కోపంగా అనుకున్నాడు. అందరూ సంతకాలు పెట్టడంతో డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని మీటింగ్ ముగించాడు ఇషాన్. మీటింగ్ ముగిసినా లక్ష్మణ్ వాళ్ళు వెళ్లకుండా వర్షిణితో తెగ మాట్లాడుతున్నారు. ఆమె కూడా వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతోంది. అది చూసి మరింత రగిలిపోయాడు ఇషాన్. నీ గురించి చాలా విన్నానమ్మా. మీ కంపెనీలో ఛార్జ్ తీసుకున్న తర్వాత మరిన్ని మార్పులు చేశావని, ఏవో రెండు కొత్త ప్రాజెక్టులు కూడా గెలుచుకున్నారని నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. పెద్దగా నీకు బిజినెస్లో ఎక్స్పీరియన్స్ లేకుండానే పెద్ద పెద్ద కంపెనీలతో పోటీపడి ఆ ప్రాజెక్టులు గెలుచుకున్నావంటే నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని పొగుడుతూ, ఇషాని భలే అడిగావమ్మా, అసలు షేర్ హోల్డర్స్ అంటే తనకి లెక్కలేదు, ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటాడు. ఇదివరకు సంతోష్ గారు చైర్మన్గా ఉండేవారు. మందరి అభిప్రాయాలు విని అందరికీ నచ్చే నిర్ణయాలు తీసుకునేవాడు. ఇతను వచ్చిన దగ్గర నుంచే ఇలా తగలడింది. బాగా పొగరు, ఎవరి మాట విండు, ఎవరినీ లెక్క చేయడంటూ ఇషాన్ని తిడుతూ వర్షిణిని తెగ పొగిడాడు లక్ష్మణ్. వర్షిణి ఇబ్బందిగా నవ్వుతూ అతను చెప్పే మాటలు వింటోంది. మరోపక్క ఇషాన్ని గమనిస్తోంది. అతని చూపులతోనే తను చంపేస్తున్నాడు. తను లక్ష్మణ్ వాళ్ళతో మాట్లాడడం అతనికి ఇష్టం లేదని, కోపంతో రగిలిపోతున్నాడని, తన మీద కూడా పీకల దాకా కోపముందని అతని చూపులు బట్టి అర్థం చేసుకుంది. ఇంకాసేపు ఇక్కడే ఉంటే మీదపడి రక్కేసేటట్టుగా ఉన్నాడని, నాకు అవతల ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి, ఏమీ అనుకోకండి, మరోసారి కలుద్దామంది వర్షిణి. అలాగేనమ్మా, నువ్వు చాలా బిజీ కదా, మేము మీ టైం తినేసినట్టున్నాం అన్నాడు లక్ష్మణ్. అదేమీ లేదులేండి, నాకు మీతో మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది, కానీ ఇప్పుడు టైం లేదు అందుకనే అంటుండగా, నువ్వేం ఫీల్ అవ్వకమ్మా, నువ్వెంత బిజీనో మాకు తెలుసు, ఓకే ఈసారి తప్పకుండా కలుద్దామంటూ ఆమె దగ్గర నవ్వుతూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు లక్ష్మణ్ గ్యాంగ్. ఇషాన్ చూపులు తన్ను గుచ్చుతోంటే పట్టించుకోనట్టుగా వర్షిణి తన మొబైల్, ల్యాప్టాప్, డాక్యుమెంట్స్ తీసుకుంది. అతనికి తన మీద పీకల దాకా కోపముందని అర్థమైంది. ఇప్పుడు ఈయన గారిని కూల్ చేసేంత ఓపిక నాకు లేదు, చూద్దాం తను ఫర్దర్గా ఎలాంటి స్టెప్ వేస్తాడో అనుకుంది. అప్పటి వరకు సంతోష్ గారు డాక్యుమెంట్స్ క్షుణ్ణంగా చదివి ఫైల్లో పెట్టి వెళ్ళడానికి లేచాడు. ఇషాన్, ఒకసారి నా ఛాంబర్కి రా. కొడుకు సమాధానం వినకుండానే గంభీరంగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు సంతోష్. ఒక క్షణం ఇషాన్ వైపు చూసి సంతోష్ వెనకాల వెళ్ళింది వర్షిణి. వర్షిణి అని పిలవబోయి ఏదో ఆలోచన రావడంతో ఆయన వెంబడిస్తూ వెళ్ళింది. లోపలికి వెళ్లే ఆఖరి క్షణంలో వెనుక అడుగుల సవ్వడికి తిరిగి చూశాడు. తన వెనకాలే ఉన్న వర్షిణి చూసి ఆశ్చర్యంగా ఆగాడు. అంకుల్, మీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడాలంది వర్షిణి. నాతోనా అని ప్రశ్నార్థకంగా అంటూ, సరే లోపలికి రామ్మా అన్నాడు సంతోష్. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.